నెల్లూరు జిల్లా ఉదయగిరి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బస్టాండ్ సెంటర్లో మండల కన్వీనర్ బయన్న యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఇక అనంతరం మాట్లాడుతూ లోకేష్ చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర విజయవంతంగా ముందుకు సాగిందని అన్నారు. ప్రభుత్వాన్ని ఎన్ని అడ్డంకులు కలిగించినప్పటికీ విజయవంతంగా ముగించారని తెలిపారు. ఇక మంత్రిగా ఉన్న సమయంలో లోకేష్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. ఇక సిమెంట్ రోడ్లు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎల్ఈడి లైట్లు వచ్చాయంటే ఇది కేవలం లోకేష్ వల్లనే సాధ్యమైందని వెల్లడించారు.
You. May long life to you. May long life to you. Happy birthday to you, Lokesh sir. Happy birthday to you. Nara Lokesh గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బొల్లినేని రామారావు గారి నాయకత్వం. జై లోకేష్, జై యువగళం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు, యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరిలో బస్టాండ్ సెంటర్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో తన రాజకీయ సత్తా చాటుకొని ఈరోజు యువగళం పాదయాత్రను కుప్పం నుంచి విశాఖపట్నం, విజయనగరం వరకు కూడా నిర్విరామంగా నిర్వహించి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరెన్ని చట్టాలు తెచ్చినా యువగళం పాదయాత్రను మన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ గారి ప్రభుత్వం ఆపాలని చూసినా దినదినానికి యువగళం పాదయాత్రకు ప్రజల నుంచి వచ్చేటువంటి అశేషమైన స్పందనతో యువగళం పూర్తి చేసుకుని ఈరోజు యువ శకం లాగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఒక యువ నాయకుడి లాగా నారా లోకేష్ బాబు గారు ముందుకు వస్తున్నారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నారా లోకేష్ బాబు గారు గతంలో మన మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేశారు. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో రోడ్లున్నా, లైట్లున్నా, నీళ్లున్నా, పైప్ లైన్లున్నా ఎవరిస్తున్నారంటే ఆ రోజు నారా లోకేష్ బాబు గారు ఒక మంత్రిగా ఈ రాష్ట్రానికి ఎల్ఈడి బల్బులు తెచ్చి సిమెంట్ రోడ్లను వేసి గ్రామాల్లో పట్టపగలాగా ఎల్ఈడి లైట్లను వెలిగించిన ఘనత నారా లోకేష్ బాబు గారు చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం. లోకేష్ బాబు గారు ఈరోజు.